నమస్తే Devi, welcome to story board. A P ఎన్నికల తరుణంలో పొత్తులపై చర్చ జరుగుతోంది. పొత్తులు ఇప్పటికే ఫిక్స్ అయినట్టు కనిపిస్తున్నా కుదిరిన పొత్తులు ఎంతవరకు నిలబడతాయి, కొత్త కూటములకు అవకాశం ఉందా అన్న ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. పైకంతా ఖరారైనట్టుగా కనిపిస్తున్న ఏపీ రాజకీయ సమీకరణలో మార్పులకు అవకాశం ఉంది అన్న వాదన వినిపిస్తోంది. ఖరారైన పొత్తులు కూడా ఇంకా కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది. మరికొన్ని పార్టీలు పొత్తుల కోసం క్యూలో ఉన్నాయి. ఇంకొన్ని పార్టీలు ఎటూ తేల్చడం లేదు. ఇలా తరచి చూస్తే ఏపీలో పొత్తులపై వంద ప్రశ్నలు ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. ఏపీలో టీడీపీ జనసేన పొత్తు అయితే కుదిరింది. కానీ కూటమిలో సీట్ల సర్దుబాటు ఇంకా కొలిక్కి రాలేదు. జనసేనకు టీడీపీ ఎన్ని సీట్లు ఇస్తుంది? అనుకున్న సంఖ్యలో సీట్లు రాకపోతే పవన్ ఏం చేస్తారు అన్న ప్రశ్నలు ఇంకా మిగిలే ఉన్నాయి.
ఏపీలో పొత్తుల విషయంలో ప్రస్తుతానికి ఒకటే క్లారిటీ ఉంది. టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదరడమే కాదు, ఖరారైంది. ఈ రెండు పార్టీల మధ్య పొత్తుపై ప్రకటన రాకముందే పొత్తు ఖాయమని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరిగింది. రెండేళ్ల ముందు నుంచే జనసేనాని పవన్ కళ్యాణ్ వైసీపీ వ్యతిరేక ఓటు చీలనిచ్చేది లేదని పరోక్ష సంకేతాలు ఇస్తూనే ఉన్నారు. ఇటు చంద్రబాబు కూడా అలాంటి సంకేతాలే ఇచ్చారు. ఇద్దరు నేతలు సమయం కుదిరినప్పుడల్లా భేటీలు జరుపుతూనే ఉన్నారు. పైగా పాత మిత్రులు కావడంతో ఈ రెండు పార్టీలు కలిసే ఎన్నికలకు వెళతాయనే వాదన వినిపించింది. అందుకు తగ్గట్టుగానే పొత్తు కుదిరింది. కానీ సీట్ల సర్దుబాటు సంగతేంటనే చర్చ జరుగుతోంది. జనసేన నలభై ఐదు సీట్లు అడుగుతుంటే టీడీపీ ఇరవై ఐదుకు పరిమితం కావాలనే సూచన చేస్తున్నట్టుగా చెబుతున్నారు. మొత్తం మీద ఈ రెండు సంఖ్యలు కాకుండా ఇరవై ఎనిమిది దగ్గర సీట్ల సర్దుబాటు ఫైనల్ కావచ్చనే సమాచారం కూడా ఉంది. టీడీపీ జనసేన మధ్య పొత్తైతే కుదిరింది, కానీ అగ్రనేతల మధ్య ఉన్న సఖ్యత కింది స్థాయిలో ఇంకా కనిపించడం లేదనే వాదన ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో రెండు పార్టీల నేతలు సిగపట్లు పడుతున్నారు. కొన్ని సీట్లు కావాల్సిందేనని జనసేన, కొన్ని సీట్లు అసలు అడగొద్దని టీడీపీ పట్టుదలతో ఉన్నాయి. అలాంటి చోట్ల సీట్ల బేరం అంత ఈజీ కాదనే విశ్లేషణలున్నాయి. ఇలాంటి సమస్యలు పరిష్కరించుకోవడం మీదే పొత్తు భవితవ్యం ఆధారపడి ఉంది. ప్రస్తుతానికి ఈ రెండు పార్టీల కాంబినేషన్ ఉభయకుశలోపరిగా కనిపిస్తున్నా సమన్వయం సరిగా కుదరకపోతే కష్టమే అనే వాదన ఉంది. సీట్ల బేరం సాఫీగా జరిగితే అంతా ఓకే, కానీ అనుకున్నట్టుగా జరగకపోతే పవన్ పొత్తులో కొనసాగుతారా, బయటకొచ్చేస్తారా అనే చర్చ కూడా జరుగుతోంది.
రాష్ట్రంలో ఒక మూడు సభలు జనసేన తెలుగుదేశం కలిసి చేయాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. అందులో ఒక సభ విశాఖపట్నంలో నభూతో నభవిష్యత్ అనే విధంగా ఊహకందని విధంగా జరిగింది. మిగతా రెండు సభలు ఒకటి గుంటూరు ఏరియాలో, ఒకటి రాయలసీమ ఏరియాలో, అది కూడా ఏ జిల్లా ఏ కాన్స్టిట్యున్సీలో పెడతామనేది ఈ రోజుకు రేపుకి ఫైనలైజ్ అవుతుంది.
పాత మిత్రపక్షాలే కాబట్టి విషయం అక్కడిదాకా రాదనుకోవచ్చు. కానీ మారిన పరిస్థితుల్లో జనసేన రాజకీయ ఆకాంక్షలు పెరిగాయి. జనసేన ఓట్ల శాతం పెరుగుతోంది. పైగా గతంలో జనసేన మిత్రపక్షంగా ఉన్నా ఎన్నికల బరిలో దిగలేదు. ఇప్పుడు పాత బాకీ కూడా వసూలు చేసే ప్రయత్నం చేయొచ్చు.
ఇటు టీడీపీకి దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లోనూ నేతలున్నారు. ఎవరిని కాదని జనసేనకు ఇస్తారనేది తేలాలంటే చాలా పెద్ద కసరత్తే చేయాలి. సామాజిక వర్గాల వారీ లెక్కలు చూస్తారా? జిల్లాల వారీగా సీట్లిస్తారా? మరేదైనా కొత్త సమీకరణం తెరపైకి తెస్తారా అనేది చూడాలి. మరి అనుకున్న సీట్లు రాకపోతే జనసేన క్యాడర్ నిరాశ చెందే అవకాశం లేకపోలేదనే మాట కూడా వినిపిస్తోంది. అప్పుడు పవన్పై ఒత్తిడి పెరిగి పొత్తు విరమించుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నం కావు అని ఎవరూ గ్యారంటీ ఇవ్వలేరు. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. ఊహించని పరిణామానికి ఖచ్చితంగా ఎప్పుడూ అవకాశం ఉంటుంది. అలా ఏదైనా జరిగితే అప్పుడేం జరుగుతుందనేది అసలు సిసలు ప్రశ్న.
నేను ఏ రోజున కూడా ఒక దశాబ్దం కాలం పాటు చాలా సుదీర్ఘమైన అనుభవజ్ఞులు రాజకీయాలకు కావాలి, ఈ ఆంధ్రప్రదేశ్కి కావాలి, నా వంతు కృషి నేను మద్దతు ఇద్దామని ఆ ప్రయత్నంలో మనం మిస్ అయ్యాం దాన్ని. ఈ రెండు వేల ఇరవై నాలుగు మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, మార్పు తీసుకొస్తున్నాం, జగన్ని ఇంటికి పంపించేస్తున్నాం.
జనసేన పరిస్థితి కూడా చిత్రంగా ఉంది. ఓవైపు ఎన్డీఏలో భాగస్వామినని చెప్పుకుంటూనే మరోవైపు టీడీపీతో పొత్తు ఖరారు చేసుకుంది. బీజేపీ కూడా జనసేన తమ మిత్రపక్షమే అంటోంది. ఈ సమీకరణం ఎవరికీ అందుచిక్కడం లేదు.
మేము జనసేనతో పొత్తులో ఉన్నాము, జనసేన కూడా మేము బీజేపీతో పొత్తులో ఉన్నాము అని వారు కూడా చెప్పారు. ఆ పొత్తుతో మేము ముందుకు వెళ్తున్నాం. ఆ పైన నిర్ణయం మా నాయకత్వం చేస్తాం.
జనసేనకు ఇచ్చే సీట్లను బట్టి ఈ సమీకరణానికి ప్రాధాన్యత ఎంత అనే విషయం ఆధారపడి ఉండొచ్చని అంచనా. జనసేన తనకు బలం పెరిగిందని చెబుతోంది. కానీ టీడీపీలో ఓ వర్గం మాత్రం ఈ వాదనతో అసలు ఏకీభవించడం లేదు. జనసేనకు ఓ పరిమితికి మించి సీట్లిస్తే గెలుపును రిస్కులో పెట్టుకున్నట్లే అని వాదిస్తోంది. జనసేన బలాన్ని శాస్త్రీయంగా అంచనా వేసి సీట్లివ్వాలని కోరుతోంది. ఇక్కడే టీడీపీ నాయకత్వానికి పొత్తు పరీక్ష ఎదురుకానుంది. అటు పవన్కి కూడా ఇదే పరీక్ష తప్పదు. వైసీపీ ఓటమి ప్రథమ లక్ష్యం అంటున్న పవన్ అదే సూత్రం సీట్ల సర్దుబాటు సమయంలో పాటిస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది.
పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు బాగా పనిచేసినాడు అనుకుంటే పంతొమ్మిదిలో ఎందుకు చంద్రబాబు నాయుడుని సపోర్ట్ చేయలేదు పవన్ కళ్యాణ్? ఈయన చెప్పుకోవాలి, ఆయన ఎందుకు చేశాడు ఆయన చెప్పాలి. ఈయన చెప్పట్లా, ఆయన పంతొమ్మిదిలో ఎందుకు ఇండిపెండెంట్ చేశాడు ఆయన చెప్పట్లా. అంటే అవగాహన, కమ్యూనికేషన్ కాబట్టి ఏదైనా ఒప్పందం, వేరే ఒప్పందాలు, తెరవెనక ఒప్పందాలు కుదరలేదా? అవి ఈ రోజు కుదిరినాయా? ఒకవేళ కుదిరితే అలాంటి వాటి కోసం ప్రజలు ఎందుకు వాటికి వాల్యూ ఇవ్వాలి, ప్రజలు ఎందుకు వాటికి గౌరవించాలి?
జనసేనకు టీడీపీ ఇచ్చే సీట్ల సంఖ్యే కాదు, ఎక్కడ సీట్లిస్తారనేది కూడా కీలకమే. కేవలం ఉభయ గోదావరి జిల్లాల్లో సరిపెడితే కుదరదు. ఇతర జిల్లాల్లోనూ కొన్ని సీట్లు ఇవ్వాల్సుంటుంది. అప్పుడు ఏ కోణంలో ఆలోచించి సీట్లివ్వాలనేది పెద్ద ప్రశ్న. అసలు సీట్ల సర్దుబాటు చర్చలు జరక్కముందే కొన్ని చోట్ల రెండు పార్టీల నేతలు ఈ సీటు మాదంటే ఆ సీటు మాదని ప్రకటనలు ఇస్తున్నారు.
ఏది నిజమో అర్థం కాక క్యాడర్ తలపట్టుకుంటున్న పరిస్థితి. కొన్ని చోట్ల అగ్రనేతలు కూడా జోక్యం చేసుకుని సర్ది చెప్పాల్సొస్తోంది. మొదట జనసేన క్యాడర్ నేతలు ఏం కోరుకుంటున్నారో ప్రపోజల్ ఇవ్వాలి. తర్వాత టీడీపీ క్యాడర్ ఏమనుకుంటుందో జవాబొస్తుంది. ఈ రెండింటినీ బేరీజు వేసుకుని మధ్యే మార్గంగా పరిష్కారం కనుగొనాల్సుంటుంది. మరి టీడీపీ జనసేన ఈ విషయాన్ని ఎలా డీల్ చేస్తాయనే అంశమే పొత్తుకు కీలకమవుతుంది. టీడీపీకి పొత్తులు, సీట్ల సర్దుబాట్లు కొత్తేమీ కాదు. ఏ పార్టీతో బేరం ఎలా తెగ్గొట్టాలో అనుభవం ఉంది. పవన్కు కూడా అంత కాకపోయినా ఎంతో కొంత అనుభవం ఉంది. గౌరవప్రదమైన సీట్లు అంటున్న పవన్ చర్చల్లో ఏం అడుగుతారనేది ఆసక్తికరం. ఇప్పటికే పవన్ అంతర్గతంగా కొన్ని కమిట్మెంట్లు ఇచ్చారనే చర్చ కూడా ఉంది. వారాహి యాత్రలో కూడా అడపాదడపా అభ్యర్థుల్ని ప్రకటించారు. వారంతా ఖరారైనట్టేనా, సర్దుబాటు తర్వాత మార్పులుంటాయా అనేది ఇప్పటికీ తేలాల్సిన ప్రశ్నే. ఇలా ఏపీలో ఖరారైందనుకున్న పొత్తు చాలా సంక్లిష్టంగా ఉంది. రోజులు గడుస్తున్న కొద్దీ క్లారిటీ పెరుగుతుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది. ఇప్పటికైతే పవన్ గౌరవప్రదమైన సీట్లు రాకపోతే మా దారి మాదే అని చెప్పడం లేదు. కానీ ఇంకా సీట్ల సర్దుబాటు చర్చలు ప్రారంభం కాలేదుగా అనే వాదన కూడా ఉంది. అసలు చర్చలు మొదలయ్యాక అసలు సీన్లు కనిపిస్తాయనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఖరారైన పొత్తు నిలుస్తుందనో నిలవదనో చెప్పడం కాదు, పొత్తు ఇంకా మధ్యలోనే ఉంది, చేరాల్సిన దూరం ఇంకా ఉందనేదే అసలు విషయం. సీట్ల సర్దుబాటు విషయం ఓ కొలిక్కొస్తే, అసంతృప్తులు సద్దుమణిగితే అప్పుడు పొత్తు కొనసాగుతుందనే మాట చెప్పొచ్చు. అప్పటిదాకా పొత్తు చుట్టూ కొన్ని ప్రశ్నలు అలాగే ఉంటాయనే వాదన వినిపిస్తోంది.
బీజేపీ కూడా పొత్తులపై తుది నిర్ణయం తీసుకోలేదు. బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందా, టీడీపీ జనసేన కూటమితో వెళ్తుందా అనేది తేలాల్సింది.
ఏపీలో కేవలం టీడీపీ జనసేన కూటమితో పొత్తు ముగుస్తుందని కూడా చెప్పలేం. రేపు బీజేపీ కూడా కలవచ్చు, కలవకపోవచ్చు. కానీ ఇప్పటికైతే బీజేపీ ఏదీ తేల్చడం లేదు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ తరుణంలో ఈ నెలాఖరు దాకా బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం లేనట్టే. అటు బీజేపీతో పొత్తును టీడీపీలో ఓ వర్గం బలంగా వ్యతిరేకిస్తోంది. అలాగని బీజేపీతో పొత్తు లేకపోతే ఆ పార్టీ వైసీపీకి నైతిక మద్దతు ఇచ్చి దగ్గరైతే ఇబ్బందులు తప్పవేమోనని టీడీపీ అనుమానం. ఇలా ముందు నుయ్యి వెనకగొయ్యి పరిస్థితిలో ఉంది ఆ పార్టీ. బీజేపీ అయితే టీడీపీతో పొత్తుపై ఇప్పటివరకు స్పష్టంగా ఏమీ తేల్చి చెప్పలేదు. అసలు ఈ నెలాఖరు దాకా ఏపీ వ్యూహంపై దృష్టి పెట్టే పరిస్థితిలో లేదు కాషాయ పార్టీ.
బీజేపీ అధికారంలో ఉండడమే కాదు, అధికారంలోకి వస్తుంది అన్న నమ్మకం ఉంటే చంద్రబాబు నాయుడు బీజేపీతో కలుస్తాడు. ఎందుకంటే జగన్ ఎదుర్కోవడానికి ఇప్పుడు మోడీ అవసరం. సో నెక్స్ట్ ఎలక్షన్ల తర్వాత కూడా మోడీ మళ్ళీ ఉంటే కూడా తనకు ఉపయోగపడుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మోడీ అనుకూల వాతావరణం ఉందని గుర్తించి టీడీపీ బీజేపీతో కలిసింది.
రెండు వేల పం పంతొమ్మిదిలో లెక్కలు తప్పినాయి చంద్రబాబు నాయుడు.
నిజానికి బీజేపీకి ఏపీలో పెద్ద బలం లేదు, ఓట్ల శాతం కూడా అంతంతే. అయినా సరే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా ఇతర పార్టీలపై ఎంతో కొంత ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం కోసమే ఏపీలో పార్టీలు బీజేపీని మంచి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. పొత్తు లేకపోయినా ఐదేళ్లుగా బీజేపీతో వైసీపీ సత్సంబంధాలే కొనసాగించింది. మరి ఇప్పుడు అలాంటి వైసీపీని కాదని బీజేపీ కూటమి వైపు చూస్తుందా? చూడకపోతే ఏం జరుగుతుందనేది ఆసక్తికరం. బీజేపీ ఏపీలో ఎప్పుడూ ప్రత్యక్ష ప్రభావం చూపలేదు, కానీ గత పదేళ్లుగా పరోక్ష ప్రభావం చూపుతోంది. ఈసారి కూడా మోడీ వేవ్ ఉంటుందనే అంచనాలతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ ఆ పరోక్ష ప్రభావం కొనసాగుతుందనేది పార్టీల అంచనా. ఏపీ విషయంలో వ్యూహ రచనకు బీజేపీ తొందరపడడం లేదు. ప్రధాన పార్టీలకు ఎన్ని ఎంపీ సీట్లొచ్చినా చివరకు ఏపీ ఎంపీలంతా తమనే సమర్థిస్తారనే లెక్కలో ఉంది బీజేపీ. గత ఐదేళ్లుగా అదే జరిగింది కాబట్టి భవిష్యత్తు కూడా ఏం మారదని అంచనా వేస్తోంది. ఎలాగో ఏపీలో సీట్లు గెలుస్తామనే నమ్మకం లేదు. ఆ మాత్రం దానికి హడావిడి దేనికి అనుకుంటోంది కాషాయ పార్టీ. పొత్తుల కోసం ప్రాంతీయ పార్టీలు ఆరాటపడ్డంలో అర్థం ఉండొచ్చు, కానీ వారి ఆరాటానికి తామెందుకు కంగారు పడాలనే ఉద్దేశం కనిపిస్తోంది. అయితే ఏపీలో కాంగ్రెస్ పాత్రను బట్టి కూడా వ్యూహం ఖరారు చేసే ఆలోచనలో బీజేపీ ఉందేమోననేది మరో అనుమానం. ఎందుకంటే ఏపీలో ఇటీవల కాంగ్రెస్ యాక్టివ్ అవుతోంది. కాంగ్రెస్ పరిస్థితి కూడా బీజేపీ కంటే మెరుగ్గా ఏమీ లేదు. అయితే రెండు జాతీయ పార్టీలు అవి గెలవకపోయినా ప్రత్యర్థిని దెబ్బతీసే రాజకీయానికి తెరతీసే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. అదే జరిగితే బీజేపీ ఎవరూ ఊహించని వ్యూహంతో కూడా ముందుకు రావచ్చు. తెర వెనుక కూడా భిన్నమైన వ్యూహరచన చేయొచ్చు. అందుకే బీజేపీ ఆలస్యాన్ని అంత తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదంటున్నారు విశ్లేషకులు. నేరుగా ప్రభావం చూపే పరిస్థితి లేని బీజేపీ ఖచ్చితంగా పరోక్ష రాజకీయం ప్రభావశీలంగా చేసే దారి వెతుకుతోంది. పనిలో పనిగా కాంగ్రెస్ బలపడకుండా కూడా చూస్తోంది. ఈ లక్ష్యాలకు ఏ సమీకరణం కలిసొస్తే ఆ పనే చేయొచ్చు. అదేంటనేది ఇప్పుడప్పుడే తేల్చి చెప్పే అవకాశం లేదు.
బీజేపీలో ఆఫీస్ బేరర్గా ఉన్న వ్యక్తి చెప్తూ ఉన్నాడు, లేదు తెలుగుదేశం కావాలని ప్రచారం చేస్తూ ఉంది, మేము ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు అని చెప్తున్నారు. ఇదంతా కూడా కావు, తమకు మా అండగా ఉండాలి, ముందే ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్ప మేము ఇంకా నిర్ణయానికి రాలేదు. అసలు రారా అంటే అతనేం చెప్పలేకపోతున్నాడు. వస్తే రాస్తే రావచ్చు.
అలాగని ఏపీలో పార్టీ బలం పెంచుకోవాలని బీజేపీ చూడదు అనుకోవడానికి లేదు. ఎవరితో వెళితే గరిష్ట లాభం అనే లెక్కలు ఇప్పటికే వేస్తుండొచ్చు. రకరకాల సర్వేల్ని వడపోసిన తర్వాతే తుది నిర్ణయం తీసుకోవచ్చు. అంతిమంగా బీజేపీ తీసుకునే నిర్ణయం ఏంటా అని ఇతర పార్టీలు మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఇలా తమకు బలం లేకపోయినా మిగతా పార్టీలను తమ నిర్ణయం కోసం ఎదురు చూసేలా చేయడం బీజేపీకి కిక్కిస్తున్న విషయం. టీడీపీ, జనసేన రెండూ బీజేపీకి పాత మిత్రపక్షాలే. కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలతో ఎలాగో కలవలేదు. ఏకైక ఆప్షన్ కూటమే కాబట్టి కలవచ్చనేది ఓ వాదన. కానీ కాదనుకుని ఒంటరిగా పోటీకి దిగకూడదనే రూలేం లేదు కదా అనేది మరో వాదన.
బీజేపీ వ్యూహాలు ఎప్పుడూ అంతుచిక్కవు. పైకి ఒకలాంటి యోచన తెరపైకి తెచ్చి తీరా సమయం వచ్చేసరికి మరోలా వ్యూహరచన చేయడం ఆ పార్టీకి అలవాటు. ఏపీలో మాత్రం ఆ పార్టీ హింట్లివ్వడానికి కూడా ముందుకు రావడం లేదు. దీని వెనుక కూడా ఏదైనా వ్యూహం ఉందా అనే చర్చ జరుగుతోంది. బీజేపీ తీసుకునే నిర్ణయంతో ఏపీ జనం నిర్ణయంలో ఏ మార్పు ఉండదు. అసలు ఆ పార్టీకి కనీస బలం కూడా లేదు. అయినా సరే ప్రధాన పార్టీలు కాషాయ పార్టీపై ఓ కన్నేసి ఉంచుతున్నాయి. పొత్తు లేకపోయినా పర్లేదు, కానీ తమకు వ్యతిరేకంగా ఉండకూడదనే ఆలోచనలో ఉన్నాయి. విషయాన్ని ఎంత సాగదీస్తే అంత మంచిదనే కోణంలో బీజేపీ వ్యూహరచన చేస్తోంది. మిగతా పార్టీలకు ఒత్తిడి పెంచి ఆఖరి నిమిషంలో తుది నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందని కూడా ఆలోచిస్తోంది. ఇప్పటికే ఏపీ బీజేపీ నేతల అభిప్రాయాలను హైకమాండ్ సేకరించింది. వారిలోనూ భిన్నాభిప్రాయాలు రావడంతో నిర్ణయం తీసుకోవడం ఇంకాస్త కష్టమయ్యే అవకాశం కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ వైఖరిని మర్చిపోలేకపోతున్నామంటున్నారు కొందరు బీజేపీ నేతలు. మొన్నటికి మొన్న బాబు అరెస్టును కూడా తమకే అంటగట్టారని వారంటున్నారు. అలాగని టీడీపీకి దూరమైతే మనకే నష్టమనేది మరికొందరు బీజేపీ నేతల వాదన. ఏపీలో ఎప్పుడూ టీడీపీతో పొత్తు కలిసొచ్చిందని, ఇప్పుడు అదే పని చేయాలని వారు అభిప్రాయపడుతున్నారు. అటు పవన్ కూడా రెండేళ్లుగా పొత్తులోకి రావాలని బీజేపీకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడూ పొత్తులేనా, ఒంటరిగా దిగితే పోయేదేముందని కూడా ఆలోచిస్తోంది బీజేపీ. రెండు వేల పంతొమ్మిది మాదిరిగా సింగిల్గా దిగితే ఏమైనా ఇబ్బందా అని ఆలోచిస్తోంది. నేరుగా తనకు లబ్ధి లేనప్పుడు భవిష్యత్తులో ఉపయోగపడతారనుకున్న వారికైనా లబ్ధి కలిగించాలనే వ్యూహం బీజేపీకి ఉంటుంది. మరి ఏపీలోనూ అలాగే చేస్తుందా అనుకుంటే ఇక్కడ ప్రధాన పార్టీలన్నీ బీజేపీకి సహకరించడానికి సిద్ధంగానే ఉన్నాయి. అలాంటప్పుడు ఎవరికి లబ్ధి కలిగేలా నిర్ణయం తీసుకుంటారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల కంటే లోక్సభ ఎన్నికల కోణంలోనే బీజేపీ వ్యూహం ఉంటుందనడంలో సందేహం లేదు. ఇప్పటికైతే బీజేపీ ఒంటరిగా ఏపీలో ఎంపీ సీటు గెలిచే అవకాశం లేదు. ఎంపీ సీట్ల విషయంలో గరిష్ట లబ్ధి కలిగేలా నిర్ణయం తీసుకుంటారనే వాదన వినిపిస్తున్నా అదే ఫైనల్ అని చెప్పలేని పరిస్థితి.
ఏపీలో కొత్తగా కాంగ్రెస్ ఆటలోకొచ్చింది. మరి కాంగ్రెస్ ఎవరితో కూటమి కడుతుంది? ఆ కూటమి ఏం చేస్తుందనేదే తేలాలి.
రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో అడ్రస్ గల్లంతైన కాంగ్రెస్ ఇప్పుడు మళ్లీ ఆటలోకొచ్చింది. పదేళ్ల వనవాసం ముగిసింది. మళ్లీ తమను ప్రజలు ఆదరిస్తారు అంటున్నారు హస్తం నేతలు. విభజన హామీల అమలులో ఇతర పార్టీల వైఫల్యం తమకు కలిసొస్తుందని లెక్కేసుకుంటున్నారు. హోదా ఇస్తామనే హామీతో జనంలోకి వెళ్లాలని చూస్తున్నారు. కాంగ్రెస్కు ఓట్ల బలం లేకపోయినా ప్రయత్నిస్తే ఇతర పార్టీల గెలుపోటముల్ని ప్రభావితం చేయొచ్చనే లెక్కలో ఉంది. అదే సమయంలో ఒకవేళ బీజేపీ టీడీపీ జనసేన కూటమితో కలిసి వెళ్తే కాంగ్రెస్ వామపక్షాలు బీఎస్పీతో కొత్త కూటమికి తెరతీయొచ్చు. ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్న లెఫ్ట్ పార్టీలకు కాంగ్రెస్తో పొత్తుకు అభ్యంతరం ఉండదు. ఈ కూటమి కలిసి పోటీ చేస్తే పద్నాలుగు నుంచి పదిహేను లక్షల ఓట్లు రావచ్చు. అప్పుడు ఏ పార్టీ ఓట్లు చీలతాయనేది మరో చిక్కు ప్రశ్న. ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాత్రమే చీలుతుందా, లేకపోతే వైసీపీకి మళ్లిన కాంగ్రెస్ పాత ఓటు బ్యాంకు కూడా చీలుతుందా అనేది మరో ప్రశ్న.
ఇండియా కూటమి ఏర్పడిన తర్వాత వామపక్షాలు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసే యోచన చేయలేదు. తెలంగాణలో కూడా సిపిఐ మాత్రమే అది కొన్ని ప్రత్యేక లక్ష్యాల కోసం కాంగ్రెస్తో కలిసి ఎన్నికలకు వెళ్ళింది. తమ లక్ష్యాలు నెరవేరలేదనే కారణంతో సిపిఎం ఒంటరిగానే బరిలోకి దిగింది. మరి ఏపీలో రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్తో నడవగలవా? ఇక్కడ సీట్ల సర్దుబాటు సమస్య రాదా అనే ప్రశ్నలు లేకపోలేదు. ఏపీలో కాంగ్రెస్ కూడా బలహీనంగానే ఉంది కాబట్టి సీట్లు సమస్య కాదనేది మరో వాదన. ఓ కొత్త ప్రత్యామ్నాయం దిశగా ప్రయత్నం చేయడానికి ముందుకొస్తే ఈ పొత్తు కుదరొచ్చు. అప్పుడు గత ఎన్నికల్లో లెఫ్ట్తో కలిసి పోటీకి దిగిన బీఎస్పీతో కూడా కలిసొస్తుందనే అంచనాలున్నాయి. ఈ కూటమి కనుక ఏర్పడితే సీట్లు గెలవకపోయినా సరికొత్త సామాజిక సమీకరణాలకు తెరతీసే అవకాశం ఉంటుందనే వాదన ఉంది. ఏపీలో గత రెండు ఎన్నికల్లోనూ విభజన హామీలే ప్రధాన అంశమయ్యాయి. అందులోనూ ప్రత్యేక హోదా బ్రహ్మాస్త్రంలా పనిచేసింది. ఈసారి ఆ అస్త్రం తమ చేతిలో ఉందని కాంగ్రెస్ చెబుతోంది. మరి కాంగ్రెస్ ప్రచార వ్యూహం ఎలా ఉంటుంది? కాంగ్రెస్ని జనం ఎలా ఆదరిస్తారనేవి తేలాల్సిన ప్రశ్నలు. ఈసారి ఏపీలో ప్రధాన పార్టీలతో పాటు చిన్న పార్టీలు కూడా ఆటలో భాగస్వాములు కావడంతో పొత్తుల చిత్రంపై మరిన్ని ప్రశ్నలు తెరపైకొచ్చే అవకాశం ఉంటుందని అంచనా. కాంగ్రెస్కు ఏపీలో సంప్రదాయ ఓటు బ్యాంక్ ఉంది. విభజన తర్వాత అది చెల్లాచెదురైంది. ఇప్పుడు హఠాత్తుగా ఏపీ జనం కాంగ్రెస్ను అక్కున చేర్చుకుంటారనే ఆశలు ఎవరికీ లేవు. అయితే ఆ పార్టీ ఏ వ్యూహంతో బరిలోకి దిగుతుందనే ఆసక్తి అయితే అందరిలోనూ ఉంది. ఏపీలో తాము కూడా బీజేపీలా పరోక్ష రాజకీయం చేయాలని కాంగ్రెస్ భావిస్తోందా అనేది ఓ ప్రశ్న. చేస్తే అది ఎలా ఉండబోతుందనేది తేలాల్సి ఉంది. ఇండియా కూటమి కోణంలో జోడో యాత్ర తర్వాత సౌత్లో కాంగ్రెస్ పుంజుకుందన్న అంచనాల మధ్య హస్తం పార్టీ వ్యూహం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతోంది. కాంగ్రెస్ కనుక కొత్త కూటమిని తెరపైకి తేగలిగితే ఖచ్చితంగా కొత్త సమీకరణాలు ఉండొచ్చు. అసెంబ్లీ ఫలితాల్లో తేడా రాకపోయినా లోక్సభ ఫలితాల్లో కొంచెమైనా మార్పు వస్తుందా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ జీరో అనే అందరూ అనుకుంటున్నారు. ఆ పార్టీ ఏ కొంత సాధించినా సాధించినట్టే. అది నేరుగా గెలవాల్సిన పనిలేదు. ఇతర పార్టీల ఫలితాలు ప్రభావితం చేసినా చాలనేది ఆ పార్టీ భావన. ప్రస్తుతం అండర్ డాగ్ ట్యాగ్తో కాంగ్రెస్ బరిలో ఉన్నట్టే. పైగా ఎలాంటి అంచనాలు లేని పార్టీతో ఎప్పుడూ ప్రమాదం తప్పదు. ఎందుకంటే కాంగ్రెస్కు ఎలాంటి లక్ష్యాలు లేవు. ఏ కొంచెం వచ్చినా వచ్చిందే పుచ్చుకోవాలనే సంకల్పంతో ఉంది. ఇలాంటప్పుడే బలమైన ఆకాంక్షలు, లక్ష్యాలు ఉన్న పార్టీలు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. పైగా ఆటలో ఆటగాళ్లు పెరిగిన కొద్దీ విజయం సాధించడం సంక్లిష్టమయ్యే అవకాశం ఉంది. ఈ కోణంలో చూస్తే కాంగ్రెస్ వ్యూహం కూడా కీలకమే అంటున్నాయి రాజకీయ వర్గాలు. కాంగ్రెస్ లెఫ్ట్ కలవడం పెద్ద కష్టం కాదు. కానీ బీఎస్పీ ఇండియా కూటమిలో భాగస్వామి కాదు. ఇంతవరకు ఎక్కడా కాంగ్రెస్తో కలిసి పనిచేయలేదు. అలాగని ఏపీలో బీఎస్పీకి మరో ఆప్షన్ లేదు. దీంతో తప్పనిసరిగా పొత్తు పెట్టుకునే పరిస్థితి రావచ్చు. అదే జరిగితే ఏమవుతుందనేదే ఇప్పుడు చిక్కు ప్రశ్న. టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తులోకొస్తేనే ఈ సమీకరణానికి అవకాశం. ఇదేం కాకుండా మరోలా కూడా జరగచ్చు. బీజేపీ ఒంటరి పోటీ నిర్ణయం తీసుకుంటే అప్పుడు వామపక్షాలు టీడీపీ వైపు మొగ్గొచ్చు.
అప్పుడు బీఎస్పీకి కూడా ఒంటరి పోటీ మినహా మరో ఆప్షన్ ఉండదు. అప్పుడైనా బీజేపీ బీఎస్పీ మధ్య పొత్తు కుదురుతుందా అంటే ఏమో గుర్రం ఎగరావచ్చు. రాజకీయాల్లో బలం ఎక్కువగా ఉన్నప్పుడే ఇగోలుంటాయి, సమీకరణాలు గిరిగీసుకుంటాయి. కానీ బలహీనంగా ఉన్నప్పుడు నిర్దిష్టమైన లెక్కలంటూ ఏమీ ఉండవు. ఏదైతే ఏమైందనే ధోరణి ఉంటుంది. అలాంటప్పుడు అసాధ్యాలు కూడా సాధ్యం కావచ్చు. ఎప్పుడూ చూడని కాంబినేషన్లు కనిపించొచ్చు. కేవలం అధికార కాంక్ష, పరిస్థితుల ప్రభావం మాత్రమే కాదు, ఏ ఆకాంక్షలు లేని స్థితి, పార్టీల బలహీనతలు కూడా సరికొత్త సమీకరణాలకు కారణమవుతాయనే వాదనని పూర్తిగా కొట్టిపారేయలేని పరిస్థితి. ఎన్ని లెక్కలేసుకున్నా ఏపీలో పొత్తు చర్చ విపక్షాల చుట్టే తిరుగుతోంది. ఎందుకంటే అధికార వైసీపీ పొత్తులకు దూరమని తేల్చి చెప్పింది. వైసీపీ పెట్టినప్పటి జగన్ ఒంటరి పోటీకి మొగ్గు చూపుతూ వచ్చారు. అధికారమైనా ప్రతిపక్షమైనా పొత్తుల కోసం ప్రయత్నించలేదు. భవిష్యత్తులోనూ తమ స్టాండ్ మారదని చెబుతోంది వైసీపీ. అంటే పొత్తుల సమీకరణం ఎలా మారినా వైసీపీ ఒంటరి పోటీ మాత్రం ఖాయమే.